Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మురుగస్వామిని పాలాభిషేకంతో సత్కరిస్తున్న ఒక అందమైన దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ ప్రధాన ఆలోచన ఏంటంటే, మురుగ భగవానుడి దయతో మన జీవితాలకు ఎటువంటి కొరత ఉండదని ఆశీర్వాదమిస్తాడని భక్తులు నమ్ముతారు. మురుగస్వామికి అభిషేకం జరుపుకునే తైపూసం సందర్భంగా భక్తులు గుమిగూడారు. కృతజ్ఞత వ్యక్తం చేయడం మరియు కందన్కు ఆరోగర వంటి ప్రార్థనను పఠించడం ద్వారా ఆశీర్వాదాలు లభిస్తాయని మరియు జీవిత కష్టాలను పరిష్కరించడంలో సహాయపడుతుంది అని అక్కడి జనాలు నమ్ముతారు. మురుగను ఆరాధించడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మురుగన్ని పూజించడం ద్వారా మన జీవితంలో మీకు ఉన్న బాధలన్నీ పోయి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తారు. పళని దర్శన మరియు భక్తులకు చిన్న విభూతిని పంచిపెట్టమని సిద్ధుల ఆజ్ఞ. ఇది పళని మురుగన్కు చేసిన ప్రత్యేక నైవేద్యాలను మరియు ఆలయం తెరిచే సమయాలను తెలుసుకుందాం. బాలసుబ్రహ్మణ్యం, వైడీకల్, రాజా మరియు పుష్పాల వంటి మురుగ అలంకరణలు, వాటి పూజా సమయాలు మురుగ భగవానుడు క్రింద పూజా కార్యక్రమంలో అందజేస్తాడు. ఆరు గంటల నలభై నిమిషాలకు ఉదయం సన్యాసి అలంకరణ, నైన్ ఏఎంకి కలశాంతి పూజ, ట్వెల్వ్ పిఎంకి ఉచికల పూజ, ఫైవ్ థర్టీ పిఎంకి సాయా రాత్ సాయి పూజ, ఎయిట్ పిఎంకి అర్ధజామ పూజ. వివిధ సమయాలలో పుష్పాలంకరణ ప్రాపంచిక జీవితంలో నిరంతరం మారుతున్న స్వభావం మరియు మురుగ భగవానుడు అందించిన జ్ఞానం గురించి తెలుస్తుంది. ఇది ఆరు పద గృహాలను సందర్శించడాన్ని ప్రోత్సహిస్తుంది మరియు తిరుచెందూర్ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. ముఖ్యంగా సమస్యలను పరిష్కరించడానికి సముద్రపు నీటిని ఉంచడం, ఇవన్నీ కూడా. సో ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.